నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని పలు ప్రాంతాలలో కువైట్ ట్రాఫిక్ పోలీసులు మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా సబా ఆల్ అహ్మద్ ప్రాంతంలోని నివాస ప్రాంతాలలో గురువారం ఉదయం నిర్వహించిన కువైట్లోని అధికారుల తనిఖీలలో వివిధ నివాస సంబంధిత ఉల్లంఘనలకు సంబంధించి నూట ముప్పై మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. Public authority for man power సమన్వయంతో అహ్మదీ పోలీసుల సహకారంతో ఈ యొక్క తనిఖీలనైతే విజయవంతంగా నిర్వహించారు. ఈ ప్రాంతంలో పనిచేస్తూ ఉన్న కంపెనీలను కూడా లక్ష్యం చేసుకున్నామని చెప్పేసి అదుపులోకి తీసుకున్న వారిలో పదిహేడు మంది ప్రవాసులకు జరిమానాలు విధించబడ్డాయి. పద్దెనిమిది మంది పైన పరారీ కేసులు నమోదయ్యి ఉన్నాయి. అలాగే చెల్లుబాటు అయ్యే గుర్తింపు లేదా ఎటువంటి నివాస పత్రాలు, అకామా కానీ పాస్పోర్ట్ కానీ ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని తొంభై ఐదు మంది వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులను అరెస్ట్ చేశామని చెప్పేసి ప్రస్తుతం నూట ముప్పై మంది ప్రవాసులను అరెస్ట్ చేశారు. వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. అక్కడ నుంచి సాఫర్ జైలుకు వెళ్ళి అలాగే కువైట్ దేశం నుంచి వీరిని బహిష్కరిస్తామని చెప్పేసి, ముఖ్యంగా వీరిపైన ఏవైనా క్రిమినల్ కేసులు ఉన్నాయా, దొంగతనం కేసులు ఉన్నాయా పూర్తిగా చెక్ చేసిన తర్వాత వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. ఏదైనా క్రిమినల్ కేసులు కానీ దొంగతనం కేసులు ఉంటే కానీ కోర్టులో విచారణ జరిగి కోర్టు తీర్పు వచ్చిన తర్వాత దానికి అనుగుణంగా ఆ యొక్క ప్రవాసుల పైన అయితే చర్యలు ఉంటాయి. పరారీ కేసులో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారిని కువైట్ దేశం నుంచి వెంటనే బహిష్కరిస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.